భారతదేశంలో రాజ్యాంగాన్ని రాసి చరిత్రను సృష్టించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి జయంతి సందర్భంగా ఐద్వా మహిళా సంఘంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మహనీయుల త్యాగాలను మనం నిరంతరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న పరిస్థితులకు అనుగుణంగా భారత రాజ్యాంగాన్ని కూడా ఒకవైపు మార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి మహనీయుల త్యాగాలను గుర్తుపెట్టుకొని వారి అడుగుజాడల్లో మనవంతుగా కూడా మనం కృషి చేస్తూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశ చరిత్రలో అంబేద్కర్ గారు నిలిచిండ్రు అంటే అది వారి సతీమణి రమాదేవి గారు కూడా తన పూర్తి సహకారం అందించి తన త్యాగాన్ని పూర్తిగా తనకు అందించడం వల్లనే ఈరోజు భారతదేశ చరిత్రలో అంబేద్కర్ గారు నిల్చున్న పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి దీన్ని మనం గుర్తుపెట్టుకొని రేపు రానున్న రోజుల్లో మనమంతా కూడా మనం కృషి చేస్తూ ముందుకు వెళ్ళాలని ఐద్వా మహిళా సంఘంగా కోరుకుంటా ఉన్నాం.